వాళ్ళ డాడీ వచ్చి దత్తుని తిట్టాడనమాట. సో పాపం వాడు హర్ట్ అయి పడుకొని ఉన్నాడు. దానికని ఈ బుడ్డది వాడిని ఎట్లా కొడతాదో అంతే ఇదిగా ప్రేమగా చేరదీస్తుంది అనమాట. దాని ఓదార్పు యాత్ర మీరే చూడండి ఎట్లా ఉంటుందో అని. <laughs> నాకు చాలా క్యూట్గా అనిపించి వీడియో తీశాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.
ఏం చేసావు? ఏం చేసావు? ఏడుస్తున్నాడు అంటే దత్తు అన్న. ఊరికే దత్తు అన్న ఏడుస్తున్నాడంట. ఏడవద్దని చెప్పు దత్తు అన్నని, ఏడవద్దని చెప్పు. తగులుతుంది తగులుతుంది. అమ్మో దత్తు అన్న ఏడవద్దని చెప్పు. అమ్మో వద్దా బెడ్షీటు? ఏడవద్దు. అయ్యో ఏడవద్దు. జోజు జో కొడుతున్నావా? జో కొడుతున్నావా? అయ్యో ముక్కు నోరు ఏం చేస్తున్నావు నాన్న? అబ్బో ఎంత ప్రేమరా స్వామి. దత్తు నేర్చాడా దత్తు అన్నా? అమ్మో దత్తు అన్నంటే హగ్ చేసుకో, దత్తు అన్నంటే హగ్ చేసుకో. వా ఏమైందన్నా? అమ్మ దత్తు అని బెడ్షీట్ కప్పుకునేసాడు, దత్తు అని బెడ్షీట్ కప్పుకునేసాడు. అన్నా చెప్పు, అన్నా తీయన్నాను. తీనానా తీనానా పాపము అడుగుతా వల్ల తీనానా తీ తీనానా నీకోసమే పాపం. తీ తీయమన్నప్పుడు తీయాలి కదా పాపం కదా. అదిగో తీసాడు. బాగంట బజ్జో బాగంట బజ్జో. ఆమె పడుకోబెట్టద్దంటే నువ్వు పడుకోవాలంట. అమ్మో అబ్బా ఎంత మంచిగా చేస్తున్నావు తల్లి మీ అన్ననే. అయ్యో నవ్వని చెప్పు. దత్ దత్తు అన్న నవ్వన్నా అని చెప్పు. డాడీ. ఏందది? ఏం నాన్న అది? దెయ్యమా? అమ్మా నన్నెందుకు కొడతావే? నన్నెందుకు కొడతావు? నేనేం చేశాను? అది వాళ్ళ అన్న నన్ను అందుకు ఆ పిల్ల నాలుగు బీకుతుంది. అయిపోయింది అయిపోయింది అది శిక్ష అది నీకు. అబ్బా తగిలిలా నీ చేతులు చురుకులేమాయ్, నీ చేతులు నొప్పి లేదా?